తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత పుంగనూరు నియోజకవర్గం tdpకి కంచుకోటగా మారింది. రెండు వేల నాలుగు ఎన్నికల దాకా అదే వాతావరణం ఉంది. అయితే రెండు వేల తొమ్మిది నుంచి నియోజకవర్గ రాజకీయాల్లో మార్పు చోటు చేసుకుంది. tdp స్థానంలో కాంగ్రెస్ బలపడింది. నూతన కాల్వ కుటుంబం స్థానంలో పెద్దిరెడ్డి కుటుంబం నిలదొక్కుంది. ఐదేళ్లు కూడా పూర్తి కాకముందే అక్కడ కాంగ్రెస్ కనుమరుగైంది. దానికి ప్రత్యామ్నాయంగా వైకాపా ఆవిర్భవించింది. పార్టీ మారిన పెద్దిరెడ్డి కుటుంబం మాత్రం నియోజకవర్గంపై అదే పట్టు కొనసాగించింది. నాయకత్వ సమస్యతో tdp బలహీనపడి పూర్వ వైభవాన్ని కోల్పోయింది. వైకాపా ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పల్లె పల్లెలో గట్టి పట్టు సాధించారు. ఆర్థిక బలం, అంగబలంతో ఆయన నియోజకవర్గంలో తిరుగులేని ఆధిపత్యాన్ని సాధించారు. పుంగనూరు పెద్దిరెడ్డి కోటగా పేరుపడింది. అయితే ఇదంతా నాలుగు నెలల కిందటి దాకా ఉన్నమాట. ఇప్పుడు అక్కడ అంతా తారుమారైంది. tdp అభ్యర్థి అనీషారెడ్డి రంగంలో దిగడంతో పరిస్థితి మారింది. నూతన కాల్వ కుటుంబానికి చెందిన అనీషారెడ్డి ప్రజల్లో చొచ్చుకుపోతున్నారు. నూతన కాల్వ కుటుంబానికి గతంలో ప్రజల్లో ఉన్న విస్తృత సంబంధాలని ఆమె మళ్లీ పునరుద్ధరించుకుంటూ వచ్చారు. tdp కార్యకర్తలకి అండగా నిలబడి నేనున్నానంటూ భరోసా ఇస్తున్నారు. వైకాపా ఆధిపత్య ధోరణిని ఎక్కడెక్కడా సవాల్ చేస్తున్నారు. ఫలితంగా చాలా గ్రామాల్లో ప్రత్యర్థులకు భయపడి ధైర్యంగా ముందుకు రాలేని పార్టీ కార్యకర్తలు బహిరంగంగా మద్దతు పలకడం మొదలైంది. బావైన మంత్రి అమర్, పొరుగు నేత నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి చెరోవైపు మద్దతుగా నిలవడం కూడా పార్టీ శ్రేణులపై ప్రభావం చూపింది. గత పదేళ్ల పాటు పెద్దిరెడ్డి వర్గీయుల నుంచి బెదిరింపులు, దాడులు, దౌర్జన్యాలు చవిచూసి పార్టీ శ్రేణులు బలమైన నాయకత్వం లభించడంతో ఉత్సాహంగా ముందుకు కదిలాయి. ఆమె దూకుడు, స్థైర్యం tdp కార్యకర్తలకి కొండంత బలం ఇస్తోంది. ఈ ప్రభావం అనీషారెడ్డి ప్రచారంలో ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. ఆమె కదిలితే చాలు వెంట పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో వస్తున్నాయి. పల్లె పల్లెన స్వాగతాలు లభిస్తున్నాయి. ఆమె కూడా ఆప్యాయంగా ప్రజలను పలకరిస్తూ వారి సమస్యలు వింటూ తాను అండగా ఉంటానని చెప్తున్నారు. దీంతో గెలుపు నల్లేరు మీద నడకే అని భావించిన వైకాపా వర్గాలు దిమ్మదిరిగిపోయాయి. రాజకీయ వ్యూహరచన దురంధరుడుగా పేరుపడ్డటువంటి పెద్దిరెడ్డి సైతం ఆందోళన పడే పరిస్థితి నియోజకవర్గంలో ఏర్పడింది.